ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములయ్యా, నీకు స్తుతులు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించి దేవా తండ్రి ప్రభువా, నీ కృపలో దేవా తండ్రి నీ హస్తము తోడుగా ఉంచి దేవ నీ కాపుదలనిచ్చి ప్రభువా క్షేమముగా ఉండటానికి నీ కృప చూపించావేసయ్యా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవుడా నీ స్తోత్రం, కనికరం గల దేవాని స్తోత్రం, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. రాత్రికాలం అంతా దేవా తండ్రి ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా నీ కృపలో ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధుల తండ్రి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభా. సురక్షితముగా గమ్యస్థానాలు చేరటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. వారు చేయుచున్నటువంటి ఉద్యోగాల్లో నీ తోడు ఉండ నీ తోడు నీ తోడు నీ కాపుదల ఉంచమని అడుగుతా ఉన్నాను యేసయ్య. జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగం అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్య. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి వారికి మంచి లాభాలను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్య, నీ స్తోత్రములు తండ్రి. వారు చేయుచున్న వ్యాపారంలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్య. ఆయా పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఆర్థికంగా స్థిరపడటానికి దేవా తండ్రి అనేక ప్రయత్నాలు చేస్తుంటుండగా, ఎంతో కష్టపడుచుండగా ప్రభువా, వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని దయచేయమని అడుగుతావునను యేసయ్య. ఆర్థికంగా స్థిరపరచమని అడుగుతావునను దేవాని స్తోత్రములు, వందనాలు ప్రభువా తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కాపుదల, నీ భద్రతనివ్వండి. ప్రతి ఒక్కరు ప్రభువా వారు చేస్తున్నటువంటి పనులలో యథార్థత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి పనులలో దేవా తండ్రి పరిశుద్ధ ఆశీర్వదించమని అడుగుతావు నమేసయాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కాపుదల నుంచి దేవాని స్తోత్రములు. ప్రతి ఒక్కరికి జ్ఞానము, తెలివి, వివేకమునివ్వండి ప్రభా. ఎటువంటి పొరపాట్లు చేయకుండా ప్రభా, ఎటువంటి తప్పిదములు చేయకుండా ప్రభువ యథార్థత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఎటువంటి ఆపద సంభవించకుండా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం. ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.